వెండి, బంగారం పాత్రలు ఉపయోగించట గురించి ఇస్లాం ఏం చెప్తుందో తెలుసుకుందాం.
ఈ రోజులలో గృహ సామాగ్రి విక్రయించే దుకాణాలలో వెండి, బంగారపు గృహ సామాగ్రి లేక వెండి, బంగారు వెన్న ఎక్కించిన సామాగ్రి లేని దుకాణమే లేకపోవచ్చు. అదేవిధంగా ధనికుల గృహాలు, పెద్ద హోటళ్ళు, ఉత్సవాల్లో ఇలాంటి వస్తువులు పరస్పరం ఇచ్చుకొనుట విలువగల బహుమానంగా పేర్కొనబడుతుంది.
విలువ
కొందరు తమ ఇండ్లలో పెట్టుకోరు, కానీ ఇతర ఇండ్లలో ఆమంత్రణ విందులలో ఉపయోగిస్తారు. ఇవన్నీ ఇస్లామీయ ధర్మంలో నిషిద్ధం. గుర్తుపెట్టుకోండి, నిషిద్ధం. వీటిని ఉప ఉపయోగించేవారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి హెచ్చరిక చాలా కఠినంగా ఉంది. ఉమ్మె సల్మా రదియల్లాహు అన్హా గారు ఇలా ఉల్లేఖిస్తున్నారు: బంగార పాత్రలు తినత్రాగువాడు తన కడుపులో నరకాగ్ని నింపుతాడు.
వెండి
Sahih Bukhari five six three four, Sahih Muslim two zero six five. ఈ ఆదేశం పట్ల గరిటెలు, ముళ్ళ గరిటెలు, కత్తులు మరియు అతిథుల ముందు పెట్టే ప్రత్యేక పాత్రలు, వివాహాల్లో బహుమానంగా ఇచ్చే స్వీట్ ప్యాకెట్లు ఇలాంటివి అలా ప్రస్తావన ఇందులో ఉంది.
పాత్రని
అవన్నీ వెండి బంగారపు పాత్రలైతే నిషిద్ధమే. మేము ఉపయోగించడం లేదు, అలమారీలలో షోకేసులలో పెడతాము అని కొందరు అంటారు. కానీ ఇది కూడా ఒక రకమైన
ఉపయోగ.